చాలా చిన్న చిన్న కుక్క పిల్లలు అయితే మా ఇంటి దగ్గర, మా ఇంటి పక్కన పెరుగుతున్నాయి. వాటికి సంబంధించిన ఒక వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నా. పాపం అవి స్ట్రీట్ డాగ్స్, అవి ఇక్కడ మా గల్లీలో ఉన్నాయి. అవి వాటంతట అవి బయటికి వెళ్ళేంత వరకు కొంచెం ఒక మానవునిగా అయితే మనం చూసుకునే బాధ్యత కాదనుకోండి, బాధ్యతే చూసుకోవాల్సింది అయితే ఉంటుంది కదా. పాపం చిన్న చిన్నగా ఉన్నాయి, పప్పు అన్నం కానీ అట్లా పెడితే తినవు అవి. పాలు పెరుగు వేసి పెడితేనే తింటాయి. ఒకసారి పెట్టి చూసినాను, అంటే మనం కూడా మేము ఎక్కడ నుండి తీసుకురావాలి పాలు, కాబట్టి పెట్టి చూసినాను, కానీ తినట్లేదు పాపం. చిన్న చిన్నగా ఉన్నాయి కదా పాపం, పుట్టినప్పటి నుండి అక్కడే ఉన్నాయి. ఒక 6 డాగ్స్ ఉండే, కానీ అవి ఒకటేమో యాక్సిడెంట్లో చనిపోయింది రోడ్ క్రాస్ చేస్తూ అట్లా, అంటే వాటికి తెలియదు కదా, స్పీడ్గా వెళ్ళిపోయింది, గుద్దేసింది. ఒకటేమో ఎక్కడ వెళ్ళిపోయింది తెలియదు. ఈ డాగ్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. అవి బయటికి వెళ్ళవు, బయటికి వెళ్తే వణుకుతున్నాయి, చాలా వణుకుతున్నాయి పాపం చలికి. అలా అని కప్పి ఉంచినా ఉండవు అవి, చిన్న చిన్న పాపం. ఇట్లా స్ట్రీట్ డాగ్స్ని చూస్తే అదే పాపం కదా అనిపిస్తుంది మనకి. నాకు అసలే చిన్న చిన్న డాగ్స్ అంటే భయం, చిన్న డాగ్స్ అంటేనే భయం. కాబట్టి కొంచెం దూరం నుండే చూస్తుంటాను. ఇంతకుముందు కుక్కలు ఉండే మా దగ్గర, కానీ దగ్గర తీసుకోవడం అలా చేసేది కాదు. నాకు కుక్కలు అంటే చాలా భయం. కానీ వాటి ఒక చిన్నగా ఉన్నాయి కదా, చాలా చిన్నగా ఉన్నాయి, వాటిని దూరం నుండి అయినా అట్లీస్ట్ పట్టించుకోవాల్సిన బాధ్యత ఉంది. మనం ఒకవేళ మేము ఫుడ్ పెట్టకుండా వెళ్ళిపోయినాం అనుకో, వాటికి ఎవరు కూడా ఫుడ్ పెట్టరు, ఎవరు కూడా పట్టించుకోరు. అవి బయటికి కూడా రావు. బయటికి వెళ్ళినా కూడా ఏదో వెహికల్ వచ్చేసి గుద్దేసిపోవడం, రోడ్ పైనకి వెళ్తే స్ట్రేట్గా రోడ్ పైనకి వెళ్ళిపోతాయి కాబట్టి గుద్దేసిపోతాయి. అందుకే ఇందులోనే చిన్న చిన్న సందు ఉంది, ఇందులోనే బెటర్ కదా అని చెప్పేసి ఇక్కడ ఫుడ్ పెట్టడం, వాటర్ పోయడం, అవి పెద్ద అయ్యేంత వరకు వాటర్ పోయడం అట్లా చూస్తుంటాము. వాటర్ పోస్తే చల్లేసుకుంటాయి అంతా. నిజంగా కష్టం. వాటి తల్లేమో వచ్చి చూస్తుంది వెళ్ళిపోతుంది, చూస్తుంది వెళ్ళిపోతుంది, కానీ వాటికి పాలు ఇవ్వడం అట్లా ఏం చేయదు. Guys, please subscribe and comment and like and share.